నుంచి పొద్దు నుంచి వెయిట్ చేస్తా ఉన్నాం.
మొన్న ప్రేమ వాళ్ళు వచ్చారు.
ఆ.
ప్రేమ.
కత్తి నోర్లా ఇది.
హాయ్ మావా, నమస్తే. ఎంఆర్కే నెల్లూరు ఛానల్ స్వాగతం మావా. మావా ఈరోజు మందలు ఏంటంటే ఆల్రెడీ మీకు అర్థమైపో ఉంటుంది మావా తమ్ముళ్ళు చూడంగానే. మావా మన వేసవి కాలంలోనే దొరికే తాటి ముంజులు మావా. తాటికాయలు అంటారు, తాటి ముంజులు అంటారు, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క లాగా అంటారు మావా. మావా సంవత్సరానికి ఒక్కసారి వచ్చి ఈ తాటి ముంజులు అయితే మనం ఖచ్చితంగా అయితే తినాలి మావా. ఎందుకంటే అప్పట్లో చిన్నప్పుడు మనం ఊర్లకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అయితే మనం తింటాం అనమాట. అందుకోసం మనం అయితే ఇప్పుడైతే మన యష్ బ్లాగ్స్ అని మన యశ్వంత్ ఉన్నాడు కదా మావా, మీకు యూట్యూబరే అనమాట, మీకు అందరికీ తెలిసిన వ్యక్తే, పరిచయమైన వ్యక్తే మావా. మన యశ్వంత్ అయితే మన కోసం అయితే నేను అడగడం అయితే జరిగింది, తాటికాయలు తిని చిన్నప్పుడు ఎప్పుడో తిన్నాను అంటే మన కోసం అయితే రెడీ చేసి పెట్టినాడు మావా. మనం వచ్చేసరికి అయితే మన యశ్వంత్ అయితే మొత్తం కొట్టి పెట్టి రెడీగా అయితే చేస్తున్నాడు మన కోసం అయితే.
నిన్న చెప్పులు అంగడి పోయా అన్నావు.
మావా తాటి ముంజులు అయితే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి మావా. మావా తాటి ముంజు తింటే ఏమేమి ప్రయోజనాలు, అదేవిధంగా ఒంటికి ఎంత మంచిది అనేది కూడా మీకు తెలుసుంటే చెప్పండి. నాకైతే కొద్దిగా తెలుసు, కొద్దిగా తెలియదు, అందుకని అయితే చెప్పట్లేదు అనమాట. మీకు తెలుసుంటే ఏమన్నా ఉంటే మందలు అయితే చెప్పండి మావా దీని గురించి అయితే. నాకైతే వేసవికాలంలో దొరికేది బాగా చల్లగా ఉంటుంది, ఒంటికి మంచిదని తెలుసు. దీని గురించి చాలా ఉపయోగాలు అయితే ఉందని చెప్పి మన రవి కూడా చెప్పడం జరిగింది మావా. ఇది సంవత్సరానికి ఒకసారి వస్తుంది మావా. వేసవి కాలంలోనే మనం ముంజులు అని చెప్పి, అదేవిధంగా మామిడికాయ మామిడికాయలు కూడా వేసవి కాలంలోనే వస్తుంది మావా. అవన్నీ ఏంటంటే వేసవికాలం వచ్చింది కూడా మనము సంవత్సరానికి ఒకసారి అయితే దీన్ని అయితే మనం ఖచ్చితంగా అయితే తినాలన్నమాట. నేనైతే ఈ సంవత్సరానికి తాటి ముంజులు ఇదే మామ ఫస్ట్ అయితే తినడం అయితే. మామూలుగా మన సిటీలో వచ్చి దొరకడం చాలా కష్టం అనమాట. ఇది పల్లెల్లోకి అయితే మనం పోయేసి తీసుకొని తినాలా మావా. సిటీలో కూడా తీసుకొచ్చి మన పల్లెల్లో వాళ్ళు తీసుకొచ్చి అమ్ముతున్నారు మావ. ఒక కాయ టెన్ రూపీస్ లెక్కన వచ్చి అమ్ముతా ఉన్నారు అనమాట మావా. మీరు కూడా ఖచ్చితంగా అయితే తినండి. అదేవిధంగా మీరు ఇంటికి వెళ్ళి కొట్టుకొని ఫ్రెష్గా అప్పుడే తినండి మావా. చాలా మంది ఏంటంటే టౌన్లో కవర్లో పెట్టి అమ్ముతున్నారు, అది తీసిన తర్వాత అప్పుడే తింటేనే బాగుంటుంది మావ. తీసి కవర్లో కట్టేస్తున్నారు, అది టేస్ట్ అయితే మారిపోద్ది. మీరు అక్కడే కోసి అప్పుడే తింటేనే దాని కథ ఏంది, దాని మందలు ఏంది అనేది మనకు అర్థం అవుతుంది మావ.
కత్తి నోర్లా ఇది.
మీరు అప్పుడే ఫ్రెష్గా కోసి తినండి, దాని మందలు ఎట్టుంటుంది అనేది తిన్నాక మీరే కామెంట్ పెట్టండి. ఎందుకంటే వీడియో ఉంటుంది కాబట్టి. ఇట్లా ఫ్రెష్గా ఉంటే దాన్ని కానీ తింటే ఉంటది మావా జుర్రే. ఎప్పుడైతే మా సన్నుని కానీ తీసుకొచ్చానో, ఇప్పుడు మా సన్ అయితే తినరా అంటే వద్దన్నాడు. మళ్ళీ ఒక కాయ తిన్నాడు మావా, జుర్రేస్తా ఉన్నాడు, దుమ్ము దుమ్ముగా తినేస్తా ఉన్నాడు వాడైతే. అదే మావ మందల వేసవి కాలంలో దొరికేది కూడా ఏది కూడా సంవత్సరానికి ఒకసారి అయితే మనం తినాలన్నమాట ఖచ్చితంగా అయితే. ఈ కానీ మనం మామిడికాయలు కానీ అదేవిధంగా కొన్ని అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా మనం టేస్ట్ చేయాలి మావ సంవత్సరానికి ఒకసారి అయితే ఖచ్చితంగా అయితే నేనైతే తింటాను. మీరు ఎవరెవరు తింటారో కూడా కామెంట్ చేయండి.
అదేవిధంగా ఇప్పుడు మన మామిడికాయలు కూడా మంచి ఈ వేసవి కాలంలోనే వస్తుంది కాబట్టి మనం ఆల్రెడీ మనం ఉలవపాటుకి అయితే వెళ్దాం అనుకుంటున్నాం మామ. మన ఉలవపాడులో ఫేమస్ అనమాట మామిడికాయలు అయితే. అక్కడికి వెళ్ళి అక్కడ ఎప్పటి నుంచి ఏంది మంచి చెడ్డ అనేది కూడా ఆ వీడియోలో అయితే చెప్తాను. అదేవిధంగా మామిడికాయలు అక్కడ ఎందుకు ఫేమస్ అనేది కూడా ఆ వీడియోలో అయితే చేద్దాం మామ. ఒక్కోసారి అయితే ఉలవపాడుకు కూడా పోదాం అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే అక్కడికి వెళ్ళి ఒక పది కిలోలు ఇరవై కిలోలు మామిడికాయలు కూడా తెచ్చుకుందాం అని చెప్పి ఉండా మావ. అక్కడికి పోయినాక ఆ మందలైతే చెప్తాను. ఇది మందలైతే ఈ వేసవి కాలంలో ఇవన్నీ మిస్ చేయకుండా అయితే తినను మావా. మావా అది మందలైతే మరో వీడియోతో మళ్ళీ వస్తాను. మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే మంచి మంచి వీడియోలు ఇవన్నీ వస్తూ ఉంటాయి. మందలైతే మంచి మంచి మందలు అయితే వస్తాం మామ, పరిగిరాని మందలన్నీ తీయమన్నమాట. దాన్ని మైండ్లో పెట్టుకొని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే కతకన ఉంటుంది మందలైతే. మామ మన యశ్వంత్ బ్రోకి వచ్చి చాలా thanks చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం అడగంగానే మనకి పిలిచి మరీ మనకి ముంజుకాయలు అయితే కొట్టేయడం జరిగింది. తాటికాయలు వ్యక్తి కూడా చాలా మంచోడు మామ మన యశ్వంత్ అయితే. అది మా మందలు అయితే చూసారు కదా, మా అందరికి కూడా కొట్టించి మీ అందరు తిన్నాకైతే మన యశ్వంత్ అయితే తింటా ఉన్నాడు అనమాట. ఓకే మామ, అది మందలైతే.